పల్నాడు బలహీన వర్గాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో గుర్రం జాషువా గారి జయంతి జరుపుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే ఆయన ఈ పల్నాడు ప్రాంతంలో వినుకొండ గ్రామం, వినుకొండ పక్కన చాగంటివారిపల్లిలో పుట్టి మరి ఎన్నో తన కవితలు రచనల ద్వారా ఈరోజు ఉభయ రాష్ట్రాల్లో ఆయన పేరు తెలియని వాళ్ళు అంటూ లేరు. మరి ఆయన పేరుని పల్నాడు జాషువా జిల్లాకు పెట్టాలని చెప్పి అని బలహీన వర్గాల ఐక్యవేదిక తరఫున డిమాండ్ చేస్తూ, మరి ఆయన జీవితాంతం చిన్నప్పటి నుంచి ఆయన ప్రయాణం చూసుకుంటే ఒక బలహీన వర్గంలో ఒక అణచివేత గురైన కులంలో పుట్టడమే కాకుండా ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో ఆటుపోటుల్ని, ఎన్నో అణచివేతల్ని, ఎన్నో చీత్కారాలను ఎదుర్కొని ఆయన అనుభవాల్ని పాఠాలుగా మలుచుకొని ఆయన రచనల ద్వారా ఎన్నో చేశాడు. ఆయన ఎందుకు మనం ఈ విధంగా కీర్తించుకుంటున్నామని చెప్పి అంటే మరి బాధల్లో ఉన్న వాళ్ళకి స్నేహితుడయ్యాడు, కష్టాల్లో ఉన్న వాళ్ళకి సన్నిహితుడయ్యాడు, మరి అణగారిన వర్గాలకి ధైర్యాన్ని అయ్యాడు, అణచివేత గురైనప్పుడు తిరుగుబాటుదారుడయ్యాడు, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత అయ్యాడు, కవి కోకిలయ్యాడు, పద్మభూషణుడు అయ్యాడు. మరి అదేవిధంగా మరి కన్నీటికి కనురెప్పకి మధ్య బంధాన్ని అయ్యాడు. మరి అన్నిటికీ మించి అఖండ పల్నాడు వేల చరిత్రలు కలిగిన పల్నాడు పౌరుడయ్యి ఈరోజు మనందరం గర్వించదగ్గ కవితలు రాయటమే కాకుండా ఎన్నో లక్షల మంది మరి హరిశ్చంద్ర పద్యాల్ని రంగస్థల కళాకారులు పాడుకునే గొంతుకయ్యాడు. కాబట్టి ఆయన పేరును మరి పల్నాడు జిల్లా జాషువా జిల్లా పేరు పెట్టాలని చెప్పి అని అందరూ కోరుకోవడంలో సమంజసం ధర్మం ఉంది. కాబట్టి దయచేసి పాలక వర్గాలు ఆ దిశగా ఆలోచన చేయాలని చెప్పి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి జోహార్ గుర్రం జాషువా, జోహార్ గుర్రం జాషువా, జోహార్ గుర్రం జాషువా.